ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కలుగునుగాక. ఈ దినం అనగా జూన్ నెల 10వ తారీఖు 2025 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం నిత్యమైన మహిమ. నిత్యమైన మహిమ. దేవుని వాక్యం చదువుకుందామండి. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 18వ వచనం. క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగు చేసినది. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరు అంతా ఎలా ఉన్నారండి? మీరు ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారండి? మరి రాత్రంతా చక్కగా విశ్రాంతి తీసుకున్నారని నేను నమ్ముతున్నాను. ఉదయకాలం లేచి దేవుని వాక్యం చదువుకున్నారండి, ప్రార్థన చేసుకున్నారా? కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నారా? దినదినము వాక్యాన్ని ధ్యానిస్తున్నారా? మీరు ఎక్కడికి వెళ్ళినా మీ చేతిలో మీ బండిలో కానీ కారులో కానీ మరి ఎక్కడికి వెళ్ళినా మన బ్యాగ్లో కానీ తప్పకుండా దేవుని వాక్యం బైబిల్ ఉండాలి. మనం ఎక్కడికి వెళ్ళినా దేవుని వాక్యాన్ని చదవాలి. మనం ప్రభు సాక్షులుగా ఉండాలి. దేవుని బిడ్డలారా, మనం ఈ ఉదయకాలంలో చదివినటువంటి భాగంలో పౌలు భక్తుడు ఈ మాటలు రాస్తున్నాడు. మనం ఈ క్షణకాలం శ్రమను చూస్తూ దాన్ని పట్టించుకోకుండా నిత్యమైన మహిమను గమనిస్తున్నాం. ఈ దృశ్యమైన శ్రమ మనకు నిత్యమైన మహిమను కలుగు చేస్తుంది. ఈ 2 కొరింథీ 4:18 ప్రకారంగా అయితే మనకు కనిపించే వాటిని చూడము, కనిపించని వాటిని మనము చూడము. ఎందుకంటే కనిపించేవి తాత్కాలికమైనవి, కానీ కనిపించనివి శాశ్వతమైనవి దేవుని వాక్యంలో మనం పౌలు భక్తుడు వివరిస్తున్నాడు. ఇటలీలో పొంపి అనే నగరం ఉంది. ఈ నగరం 2000 సంవత్సరాల క్రితం కనుగొనబడింది. ఆ రోజుల్లో ఆ నగరం అధికారం పేరుగాంచినది. కొన్ని సంవత్సరాల క్రితం ఈ పురాతన నగరం సందర్శించుటకు ప్రియప్రభు అవకాశం లభించింది. అక్కడ పురాతన భవంతులు, ఎత్తైన గోపురాలు మరియు పాలరాతితో నిర్మించబడిన గోడలు, ఎన్నో పురాతనమైన చిత్రపటాలు మరియు సుందరమైన గృహాలు శిథిలాలుగా మిగిలిపోయి ఉండడం చూసి ఆశ్చర్యపోయాం. కొన్ని సంవత్సరాల క్రితం అగ్నిపర్వతం పేలి చెప్పలేనంత నాశనం కలిగించింది మరియు మండుచున్న కరిగిన లావా ఆ నగరం పూర్తిగా ధ్వంసం చేసింది. ఒకసారిగా నగరంలోని లక్షలాది ప్రజలందరినీ ముంచేసింది. ఆ విధంగా అగ్ని విలాసవంతమైన భవనాలను ధ్వంసం చేసింది మరి వాటిని బూడిదగా కాల్చివేసింది. దేవుని బిడ్డలారా, ఈ వచనం మనం చూసినట్లయితే ఇది చాలా వాస్తవమైంది. ఇహలోక కార్యములు తాత్కాలికమైనవి, కానీ మనం వాటి వెనుక పరిగెత్తుతున్నాం అనునేది నిజం. అవును దేవుని బిడ్డలారా, ఈ లోకం అస్థిరమైనది. ఇహలోక కార్యాలన్నీ వ్యర్థము. ఒక క్షణంలో అవన్నీ కూడా మాయమైపోతాయి. నిన్న ఉన్నది ఈరోజు ఉండదు. ఇది మీరు అంగీకరించవలసిన సత్యం. ఇహలోకంలో ఉన్న వాటిని ఆశ్రయించక దేవుని పట్టుకుని ఉండండి. నిత్య మహిమను చూచు జీవితంలో ముందుకు సాగండి. ఇహలోక కార్యాలపై దృష్టి పెట్టకుండా పరలోక విషయాల్లో, పరలోక సంబంధమైన ఆత్మ సంబంధమైన విషయాల్లో మనం భారం కలిగి ప్రభులో ముందుకు సాగుదాం. దేవుడు తప్పకుండా మన యొక్క ఈ శ్రమల నుంచి, కష్టాల నుంచి గొప్ప విడుదల దయచేసి మనకు నిత్య మహిమను అనుగ్రహించగలడు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించినావు నాయన. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలను కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటాన్ని బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకుని ఆయన. ఎవరైతే కష్టాలు, సమస్యల్లో, వేదనలు నాయన ఉంటున్నారు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటున్నారు, అప్పుల సమస్యలు ఉంటున్నారు, అనారోగ్యాలతో దీర్ఘవ్యాధులతో బాధపడుతున్నారు, వారందరి పట్ల కార్యం చేయండి నాయన. రోగులు స్వస్థపరచండి. మా తండ్రి సమస్యలు కష్టాల్లో ఉన్న వారికి గొప్ప విడుదల దయచేయండి నాయనాని స్తోత్రాలు చెల్లించిన తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. ఎంతోమంది యవన బిడ్డలు నాయన ఉన్నత విద్యలు అభ్యసించి నాయన మరి వారు నాయన ఉద్యోగాలు లేక స్వదేశ విదేశాల్లో తిప్పబడుతుండగా నీ బలమైన కార్యం జరిగించుకొని ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక, అద్భుతాలు జరుగునుగాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతంగా వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికివాడలో జరుగుతున్న పరిచర్యను దీవించండి. దీని దాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని ఆయన కృపలో జ్ఞాపకం చేసుకున్న ప్రతి అవసరం తీర్చండి. మా దేశాన్ని, మా దేశ ప్రజలను, ప్రపంచ దేశాన్ని, మా నాయకులను, ప్రపంచ నాయకులను, మా పొరుగు దేశాన్ని రక్షించుకోండి ఆయన. యుద్ధాలు నాయన మరి ఇవన్నీ కూడా లేకుండా, మరి కక్షలు భేదాలు లేకుండా మా దేశంలో నెమ్మది, సమాధానం, ఆరోగ్యం, బలము, ఐక్యత, ప్రేమ దయచేయండి నాయనా. నీ స్తోత్రాలు మా తండ్రి. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్షించండి. ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి, ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్, ఆమెన్.